ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
ఇచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా,
రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే ఇచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాట కదా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేస్తాం.
We want
Regularise, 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 regularise. C M గారు స్పందించాలి.
పనిచేస్తున్నటువంటి సుమారు పంతొమ్మిది వేల పైచిలుకున్నటువంటి ఉద్యోగస్తులు తమ న్యాయమైనటువంటి హక్కుల కోసం కాలం నుంచి మరి ఉద్యమిస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళ ప్రధాన డిమాండ్ అయినటువంటి రెగ్యులరైజ్ చేయాలి అనేది. అంటే ఇన్నేళ్ళు నిజంగా కూడా సమైక్య రాష్ట్రంలో నుంచి మరి వీరి సమస్యలు నేను మరి దగ్గరుండి చూస్తున్నా. సమైక్య రాష్ట్రంలో కూడా వీళ్ళకి ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్లు అవుతుంటే కూడా ఆ ట్రాన్స్ఫర్లను కూడా నిలుపుదల చేయడం జరిగింది. మరి అదే విధంగా మరి వాళ్ళకి కావాల్సినటువంటి మెటర్నిటీ లీవులు కానీ, రెగ్యులరైజేషన్ ప్రధానంగా రెగ్యులరైజేషన్ చేయించడం కానీ, లేకుంటే మరి వారికి వేటేజ్ మార్క్స్ కానీ, ఇతరత్ర ఏడెనిమిది డిమాండ్స్ కోసము వాళ్ళు గత ఎనిమిది రోజుల నుంచి కూడా మరి ఇక్కడ ఈ చారిత్రాత్మక నగరంలో మరి ఇక్కడ ఆ ధర్నా చేయటం జరుగుతుంది. టిఆర్ఎస్ పార్టీ తరఫున నిన్ననే గౌరవ కేటీఆర్ గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు, హరీష్ రావు గారితో మా టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులతో కూడా మరి చర్చించడం జరిగింది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ఈ నెల పదహారున జరగబోయే శాసనసభలో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ లేవనెత్తుతారు. ఖచ్చితంగా గతంలో ఇక్కడ చూసినట్టయితే మీరు గతంలో ఇక్కడికి స్వయంగా మరి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు స్వయంగా వచ్చి వీళ్ళందరూ కూడా హామీ ఇచ్చి, మా పార్టీ అధికారంలో వస్తే నేను ముఖ్యమంత్రి అయితే మరి నేను ఖచ్చితంగా మీకు సానుకూలంగా స్పందిస్తా, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అన్నటువంటి మరి సాక్ష్యాలతో కూడా పాపం వాళ్ళందరూ కూడా ధర్నా చేస్తున్నారు. మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వీళ్ళందరినీ కూడా అధికారులతో చర్చ జరిపించి ఒక కొలిక్కొచ్చే సందర్భంలో ఎలక్షన్ రావటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం మరి టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మరి మద్దతు ఉంటది. బీఆర్ఎస్ పార్టీ కాకుండా వీళ్ళు వేలాది మందికి పిల్లలకు మరి సేవలు అందించినటువంటి పిల్లల ఆశీస్సులతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల దీవెనలు, తల్లిదండ్రుల మద్దతు కూడా ఉంటదన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి నాలుగు వందల ఇరవై హామీలతో పాటు గతంలో అనేక సంఘాలకు ఇచ్చినటువంటి మరి ఎస్ఎస్ఏ టీచర్లకు కానీ ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.